నీటిపారుదల శాఖపై మంత్రి uttam kumar reddy సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రాధాన్యత ప్రాజెక్టులకు నిధుల కొరత ఉండదన్న మంత్రి ఉత్తమ్ నీటిపారుదల శాఖకు నిధుల కేటాయింపులు బాగున్నాయని పనులు వేగవంతం చేయాలన్నారు. ఇక అప్పగించిన పనులను సకాలంలో పూర్తయ్యేలా చూసే బాధ్యత అధికారులదేనన్నారు. ఎట్టి పరిస్థితుల్లో పనులు సకాలంలో పూర్తి కావాల్సిందేనని, పనులు మంచిగా పూర్తి చేసిన వారిని గుర్తిస్తామన్నారు. ఇక పనుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవన్నారు. కమిట్మెంట్, సిన్సియారిటీ తప్పకుండా ఉండాలని, ప్రాజెక్టు పనులలో ఆలస్యం చేసే కాంట్రాక్టర్లు ఇక నిర్లక్ష్యంగా వ్యవహరించే వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. పనులు బాధ్యతగా చేయాలి, సకాలంలో పూర్తి కావాల్సిందేనన్నారు. ప్రజా ప్రతినిధుల నుంచి వచ్చే విజ్ఞప్తులను వెంటనే పూర్తి చేయాలన్న మంత్రి ఉత్తమ్ ప్రజాధనం అత్యంత విలువైనదని ప్రతి పైసా జాగ్రత్తగా ఖర్చు చేయాలన్నారు.
ఇది అమూల్యమైన ఆ క్రిటికల్ గ్యాప్స్ ఏ ఉన్నాయో మనం ఆ, చాలా చోట్ల నేను అంటే నాకు ఫీల్డ్ లో సమీక్ష చేసినప్పుడు ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ పూర్తయింది కానీ ఆ టోకెన్ నెంబర్ ఇవ్వలేదనో.